2025 నవంబర్ నెల 1 నుండి 30వ తేదీ వరకు Makara rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా పాటించాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 నవంబర్ నెల రాశి ఫలాల్లో Makara rasi వారికి సాధారణంగా సానుకూల ఫలితాలు లభిస్తాయి. వృత్తి జీవితంలో ప్రారంభంలో చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ నెల మధ్య నుంచి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. సహోద్యోగులతో, ముఖ్యంగా మహిళా సహచరులతో వివాదాలకి దూరంగా ఉండాలి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. విద్యార్థులు క్రమశిక్షణతో చదివితే అద్భుత ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సంబంధాలు మిశ్రమంగా ఉండవచ్చు, కానీ పెద్దల మాట వింటే సమస్యలు సర్దుకుంటాయి. గృహ జీవితం మెరుగ్గా ఉండి తోబుట్టువుల మద్దతు లభిస్తుంది. ప్రేమ మరియు వివాహ విషయాల్లో సగటు ఫలితాలు ఉన్న సహనం పాటిస్తే శుభ ఫలితాలు సాధ్యమవుతాయి. పెండింగ్ చెల్లింపులు లేదా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణం కంటే మెరుగ్గా ఉండి శ్వాసకోశం లేదా నోటి సంబంధిత వ్యాధులపై జాగ్రత్త అవసరం. ఇక ఈ నవంబర్ మాసంలో కుంభరాశి వారు చేయాల్సిన పరిహారం కనుక చూసినట్లయితే మీరు ఈ మాసంలో మాంసం, ఆల్కహాల్, గుడ్లు వంటి పదార్థాలను తినడం మానుకోవడం శుభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.